చదువుపై తనకున్న ఇష్టాన్ని తాను సంపాదించిన మార్కులే చెప్తున్నాయి. ప్రభుత్వ గురుకుల పాఠశాలలో ఇంటర్ మొదటి సంవత్సరం చదువుతున్న లక్కీ 470 మార్కులకు గాను 468 మార్క్స్తో సత్తా చాటింది. nizamabad జిల్లా దర్పల్లి మండలం దుబ్బాక గ్రామానికి చెందిన శిల్ప సింధూర విజేందర్ దంపతుల కూతురు లక్కీ 5వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ధర్మారం ప్రభుత్వ సోషల్ వెల్ఫేర్ స్కూల్లో చదువుకుంది. ప్రస్తుతం అక్కడే ఇంటర్ కూడా చదువుతోంది. ఎంపీసీ మొదటి సంవత్సరంలో 470 మార్కులకు గాను 468 మార్కులు సంపాదించింది. మా లెక్చరర్స్ బాగా చెప్పడం వల్లే ఇదంతా సాధ్యమైందని లక్కీ చెబుతోంది.
నేను ఇక్కడ TSRRS JC Dharmaram B social welfare సిఓఈలో చదువుకుంటున్నాను. నేను ఇక్కడ మార్క్స్ చాలా బాగా గెయిన్ చేయగలుగుతున్నాను. ఇంకా ఇది మా టీచర్స్ ప్రోత్సాహం వల్ల, ఇంకా మా అమ్మ నాన్న ప్రోత్సాహం వల్ల కూడా మేము ఆ మార్క్స్ సాధించగలిగాం. ఇంకా మాకు రోజు మా టీచర్స్ డైలీ టెస్ట్ పెట్టడం వల్ల, ఇంకా మాకు రోజు వీకెండ్స్ ఉంటాయి, వీకెండ్ సండే రోజు ఉంటుండే, అప్పుడు కూడా మేము అందులో మార్క్స్ మంచిగా గెయిన్ చేయగలుగుతున్నాం. ఇంకా ఆ మార్క్స్ వల్ల మేము మా ఇంకా స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకోగలుగుతున్నాం.
మా అమ్మ నాన్నల ప్రోత్సాహం, కాలేజీలో టీచర్స్ రివిజన్ టెస్టులు పెట్టడం వల్ల క్షుణ్ణంగా చదవడంతో మంచి మార్కులు సంపాదించగలిగాను. నాకు ఇంగ్లీష్లో 99, తెలుగులో 99, ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్లో బైకి బై మార్కులు వచ్చాయని local18తో తెలిపింది.
ఇంకా చదవని వాళ్ళు కూడా మోటివేట్ అవుతుర్రు. ఇంకా మేము ఐపీఏతో పాటు జేఈ మెయిన్స్ ఇంకా నీట్ కోచింగ్ కూడా మాకు ఇక్కడ ఇస్తున్నారు. మేము ఆ గోల్ పెట్టుకోవడం వల్ల ఇక్కడ వచ్చి మేము బాగానే చదువుతున్నాం. ఇంకా మా టీచర్స్ అందరూ మోటివేట్ చేస్తున్నారు. ఆ జేఈ మెయిన్స్ వల్ల మేము మా గోల్ని మేము రీచ్ చేయగలుగుతున్నాం. నేను ఎలా చదివిందంటే ప్రతిరోజు పడుకునే ముందు ఒక ఆన్సర్ చదవడం, అట్లా ప్రతిరోజు మేము రివిజన్ చేసుకునే వాళ్ళం క్వశ్చన్ ఆన్సర్స్ని. అలా అన్ని మార్క్స్ వచ్చినాయి. దానికి కూడా మాకు ఇక్కడ కోచింగ్ ఉంటుంది. ఆ జేఈ మెయిన్స్ వల్ల మేము మా గోల్ని సాధించగలుగుతాం. ఇంకా అవి రోజు మాకు దాని మీద కూడా డైలీ టెస్టులు పెడతారు. ఇంకా వీకెండ్స్ కూడా రాస్తాం మేము.